ప్రస్తుతం ఇండియా పాకిస్తాన్ మధ్య జరుగుతున్న ఘర్షణల నడుమ యాంకర్ గాయత్రి భార్గవి గారు ఒక ఇండియన్ సిటిజన్గా మరియు ఆర్మీ వైఫ్గా మనందరికీ కొన్ని జాగ్రత్తల్ని తెలియజేస్తున్నారు. మీరు కూడా వినేయండి.
హాయ్, హలో, అందరికీ నమస్కారం. త్రీ ఇంపార్టెంట్ మెసేజెస్ చెప్దామని ఇవాళ ఇక్కడ ఉన్నాను. ఫస్ట్ థింగ్ ఏంటంటే, యూట్యూబ్ కానివ్వండి, సోషల్ మీడియాలో వచ్చే ఏ మెసేజెస్ మనం నమ్మద్దు, specially related to the news of the war. యుద్ధం గురించి చెప్పే ఏ మెసేజెస్ సోషల్ మీడియా అవి నమ్మద్దు. కేవలం national channel or satellite channels చెప్పే న్యూస్ మాత్రమే నమ్మండి. నెంబర్ టూ, ఎసెన్షియల్స్ అన్నీ అంటే మన సర్టిఫికెట్స్, ఆధార్ కార్డు, పాస్పోర్ట్స్, మన ఇంపార్టెంట్ డాక్యుమెంట్స్, సర్టిఫికెట్స్ ఇవన్నీ కూడా చక్కగా ఇలా ఫోల్డర్లో పెట్టి సిద్ధం చేసుకుని రెడీగా ఉంచుకోండి అన్నీ ఒకే చోట, సో that మనం కావాల్సినప్పుడు తీసుకుని వెళ్ళొచ్చు. అండ్ థర్డ్ థింగ్ is ఒక medical kit with emergency medicines అన్నీ కూడా రెడీ చేసుకోవాలి. ఇందులో శానిటరీ ప్యాడ్స్, పిల్లలకి కావాల్సిన డైపర్స్, పెద్దవాళ్ళకి కావాల్సిన medicines at least one week to ten days ఉండేలాగా, అండ్ పిల్లలకి కావాల్సిన ఎమర్జెన్సీ మెడిసిన్స్ ఇవన్నీ కూడా ఇలాంటి ఒక కిట్లో పెట్టుకుని రెడీగా ఉంచుకోండి. ఆ, ఇవి కాకుండా నెక్స్ట్ థింగ్, ఒక బ్యాగ్లో మనం ఏం చేయాలంటే, బేసిక్స్ అంటారు. బేసిక్స్ అంటే మంచినీళ్ళు, ఆ, ఆకలేస్తే కపుక్కుని తినేందుకు కొన్ని డ్రై ఫ్రూట్స్ లేకపోతే బిస్కెట్ ప్యాకెట్లో నాన్ పెరిషబుల్ ఐటమ్స్ కూడా సిద్ధం చేసుకుని ఉంచుకోవాలి. ఆ, వీటితో పాటు టూత్ బ్రష్, పేస్ట్, సోపులు అండ్ కావాల్సిన ఎసెన్షియల్ ఐటమ్స్ అన్నీ, ఒక టవలు, ఒక బెడ్షీటు, రెండు పేర్స్ ఆఫ్ క్లోత్స్ పిల్లలకి పెద్దవాళ్ళకి ఎవరిది వాళ్ళది బ్యాగ్ ఇలా సర్దేసి ఉంచుకోవాలి. ఇవంతా రెడీగా పెట్టుకుని ఎందుకు ఉండాలంటే, in case of any emergency or evacuation చేయాల్సి వస్తే ఇవన్నీ సిద్ధంగా ఉంటాయి, తీసుకుని మనం గబుక్కున వెళ్ళిపోవచ్చు. వీటితో పాటు phones, phone chargers, power banks, torch light ఇవన్నీ కూడా సిద్ధం చేసుకోవాలి. ఆ, ఏంటి ఇప్పుడు ఇవన్నీ చెప్తున్నారు, ఏమైనా యుద్ధం వచ్చేస్తుంది కదా, ఇప్పుడు యుద్ధం వల్ల మనకేమైనా అవుతుందా, అక్కడెక్కడో పాకిస్తాన్లో కదా జరుగుతుంది, నార్త్లో, ఇక్కడేం ఉండదు అంటే తప్పు అది. ఎందుకంటే రడార్స్ అండ్ మిజైల్స్ ఉన్న ఈ జమానాలో ఎప్పుడైనా ఎక్కడైనా ఏదైనా అవ్వచ్చు. సో మనందరం కూడా సిద్ధంగా ఉండాలి. దో మన army, navy, air force and border security forces వాళ్ళందరూ మనని కాపాడుతున్నారు, కానీ మనం ఇక్కడ ఉంటూ ప్రిపేర్డ్గా ఉందాం, రెడీగా ఉందాం. So better be prepared than to be sorry అన్నారు కాబట్టి let's be prepared and let's be brave and brotherhood and పీస్లో హ్యాపీగా ఉందాము అండ్ ధైర్యంగా ఉందాము, ప్రేయర్స్ చేద్దాము. Thank you. Jai Hind.
Be prepared and pray for the country. Jai Jawan, Jai Hind.